అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి గారు ఉన్నారు కదా, మనందరికీ తెలిసిన నాయకుడు. బహుశా వైసీపీలో జగన్మోహన్ రెడ్డి గారి కంటే విజయసాయిరెడ్డి గారినే చాలామంది తలుచుకుంటారు. ఆ సొంత పార్టీ వాళ్ళు ప్లస్ పరాయి పార్టీ వాళ్ళు అందరూ కూడా విజయసాయిరెడ్డి గారిని ఎక్కువ తలుచుకుంటారు. ఎందుకంటే ఆయన లీలలు అటువంటి, ఆయన మాటలు, ఆయన ట్వీట్లు, ఆయన లీలలు, ఆయన ఎక్స్ప్రెషన్స్, ఆయన ఏంటది గెటప్ అంత విచిత్రంగా వెరైటీగా రకరకాల వేలో ఉంటాయన్నమాట. సో అటువంటి విజయసాయిరెడ్డి గారు యాక్చువల్గా ఆయన మంచి హైలీ ప్రొఫెషనల్ సీఏ. కానీ ఆయన మీద వచ్చిన ఆరోపణలు చిల్లర చిల్లర చెత్త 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 ఆరోపణలు అన్నీ వస్తాయి. సరే, ఆర్థిక నేరాలు చేశారు, లేదా కుంభకోణాలకు పాల్పడ్డారు, లేదా ఏదో తెర వెనుకుండి వ్యవహారాలు నడిపించారు, అంతవరకు ఓకే. కానీ మూడు నెలల కిందట మూడు నాలుగు నెలల కిందట ఆయన మీద ఒక ఆరోపణ వచ్చింది. ఆయన శాంతి అనే మహిళతో కలిసి బిడ్డను కన్నారు అని డైరెక్ట్ శాంతి అనే మహిళ భర్త మదన్ మోహనే ఫిర్యాదు చేశారు, ఆరోపణలు చేశారు, మీడియా ముందుకు వచ్చారు. ఈవెన్ మూడు రోజుల కిందట నారా లోకేష్ గారిని కూడా కలిశారు. నా భార్య శాంతిని లోబర్చుకొని విజయసాయిరెడ్డి గారు పదిహేను వందల ఎకరాలు అక్రమంగా రాయించుకున్నారు దేవాదాయ శాఖకు చెందిన భూమిని, దీని మీద పూర్తి స్థాయిలో విచారణ చేపట్టండి అని నిన్న ఒక మూడు రోజుల కిందట మదన్ మోహన్ గారు లోకేష్ గారికి ఫిర్యాదు చేశారు. దీని మీద ఇంటర్నల్గా ఎంక్వైరీ జరుగుతోంది. అయితే ఇప్పుడు ఒక కొత్త అంశం తెర మీదకు వచ్చింది. నిన్న ఫైబర్ నెట్ చైర్మన్ ఆయన జీవీ రెడ్డి గారు ఒక సంచలనమైన అంశాన్ని బయటకు తీశారు. అదేంటంటే శాంతి విజయసాయిరెడ్డి గారికి శాంతి గారికి ఉన్న రిలేషన్ ఏంటో, పాపం పుణ్యం ఏంటో అందరికీ తెలియాలి, ఎవరి నిర్ణయానికి వాళ్ళకు వదిలేస్తున్నా. సో దాన్ని అది నిజమే అని బలపరుస్తూ శాంతి గారి చెల్లెళ్ళు ఉన్నారంట ఇద్దరు, వాళ్ళిద్దరికీ ఏపీ ఫైబర్ నెట్లో ఉద్యోగాలు వేయించారంట. విజయసాయిరెడ్డి గారు జస్ట్ ఏపీ ఫైబర్ నెట్ అధికారులకు చైర్మన్కు ఒక వాట్సాప్ మెసేజ్ పెట్టి, ఇదిగో పలానా ఇద్దరు నేను పంపిస్తున్నాను, వాళ్ళిద్దరికీ పలానా డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు ఇవ్వండి అని ఒక వాట్సాప్ మెసేజ్ పెడితే ఆ మెసేజ్ ఆధారంగా వాళ్ళిద్దరికీ కూడా ఉద్యోగంలోకి తీసుకున్నారు. తీసుకొని వాళ్ళు లీగల్గా ఏదో న్యాయవాదులు అనుకుంటా, వాళ్ళు చంద్రబాబు నాయుడు గారి కేసుకు సంబంధించిన ఫైళ్ళు మార్చారంట. వాళ్ళు వాళ్ళు దూర్ తలదూర్చిన తర్వాత మామూలుగా లేరు, ఏదో వాళ్ళు ఉద్యోగం చేసుకున్నామా నెల నెల జీతం తీసుకున్నామా అనేటట్టు లేరు. విజయసాయిరెడ్డి గారు పంపిస్తే వచ్చారు కాబట్టి విజయసాయిరెడ్డి గారు చెప్పిన అడ్డగోలు పని అంతా చేశారు. చంద్రబాబు నాయుడు గారి కేసుకు సంబంధించిన ఫైల్ను వాళ్ళు మార్చారు. అందులో రకరకాల మార్పులు చేర్పులు చేసి చంద్రబాబు గారి మీద లేనిపోని అభియోగాలు మోపారు. ఇప్పుడు వాళ్ళు కూడా పాపం అనవసరంగా బుక్ అయిపోయారు. ఇక్కడ చూసారా, ఒక వ్యక్తి యొక్క ఆలోచన తీరు, ఒక వ్యక్తి యొక్క వికృతమైన చేష్టలు, వికృతమైన ఆలోచనలు ఎంతగా దారితీస్తున్నాయో. ఇప్పుడు ఆల్రెడీ ఆ శాంతి అనే మహిళ భవిష్యత్తు పోయినట్టే, ఆమె తలెత్తుకోలేదు. కుటుంబపరమైన జీవితంతో పాటు బయట సామాజికంగా కూడా ఆమె ఆమె కష్టపడాలి, ఫ్యూచర్ ఉండదు. ఇప్పుడు ఆమెతో పాటు ఆమె చెల్లెళ్ళ జీవితాలు కూడా రోడ్డు మీద పడినట్టే. చూడండి, ఇప్పుడు ఈరోజు పేపర్లో ఫోటోలు వచ్చాయి. ఇదిగోండి, ఆంధ్రజ్యోతిలో పెద్ద ఫోటో వేశారు. ఇదిగోండి, ఈమె శాంతి చెల్లెలంట. సస్పెండ్ అయిన దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ శాంతి సోదరి ప్రియాంకతో సాయిరెడ్డి. శాంతి సిస్టర్స్కు సాయి సిఫార్సు, ఇద్దరికి ఫైబర్ నెట్లో కొలువు, వాట్సాప్ మెసేజ్తో నియామకాలు, బాబుపై కేసుకు వీలుగా ఫైళ్లలో మార్పులు చేశారనే అనుమానాలు, కూపిరాగుతున్న కూటమి ప్రభుత్వం. వీళ్ళు అక్రమంగా ఈ ఉద్యోగంలోకి వచ్చిందే కాకుండా చంద్రబాబు చంద్రబాబు గారికి సంబంధించిన ఫైళ్లను మార్చారు అనేది వీళ్ళ మీద ఒక పెద్ద అభియోగాలు అన్నమాట. వీళ్ళ ఫ్యూచరు మేబీ వీళ్ళు ఇంకేం చేయాలి, వైసీపీలో జాయిన్ అయిపోయి వీళ్ళకున్న కమ్యూనిటీ బలాన్ని, వీళ్ళకున్న సెంటిమెంట్స్ను, వీళ్ళకున్న ఎమోషన్స్ను, వీళ్ళకున్న ఆయుధాలను వాడుకొని వైసీపీలో చేరిపోయి వైసీపీ వాళ్ళలాగానే టీడీపీ మీద ఏడవాలి తప్ప ఇంకా అంతకుమించి ఫ్యూచర్ అయితే మాత్రం ఉండదు. వాళ్ళ ప్రొఫెషనల్ ఫ్యూచర్ ఇంకా లేనట్టే. పొలిటికల్గా వైసీపీ వాళ్ళు వాడుకున్నంతకాలం వాడుకుంటారు, ఆ తర్వాత పక్కన పెట్టేస్తారు. సో ఇట్లా విజయసాయిరెడ్డి గారిని నమ్ముకొని విజయసాయిరెడ్డి గారి లీలలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. ఇంకా ఎన్ని ఉన్నాయో, ఆరు నెలలకే ఇన్ని వస్తున్నాయి. ఇంకా కాలం గడిచే కొద్దీ ఐదేళ్ళు ఈ కూటమి ప్రభుత్వం ఐదేళ్లలో ఇంకా ఎన్ని పాపాలు బయటకు వస్తాయో, ఎన్ని ఘోరాలు బయటకు వస్తాయో, ఎన్ని చూడాలో ఈ రాష్ట్రం. Thank you.